నాగార్జున సాగర్ నియోజకవర్గంలో సుమారు రెండు వందల మంది ముఖ్య నాయకులు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేశారు. ఈ మేరకు నల్గొండ జిల్లా జెడ్పీ వైస్ చైర్మన్ ఇరిగి పెద్దులు, గుర్రంపూడి ఎంపీపీ మంచికట్టి వెంకటేశ్వర్లు, పెద్దవూర మండల జెడ్పీటీసీ కృష్ణారెడ్డి జెడ్పీటీసీ సభ్యత్వానికి పార్టీ సభ్యత్వాలకు రాజీనామా చేశారు. గ్రామాల మండలాల అభివృద్ధి కోసమే స్థానిక కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రఘువీర్ రెడ్డికి మద్దతు తెలుపుతున్నామని స్పష్టం చేశారు.
పడలే. నేను పుట్టిన కాంచి ఇప్పుడు నూనె నరసింహయ్యకు చేసినాం, భగత్కు చేసినాం. మేమేం పొలాలు ఆశపడ్డాం, రూపాయి తీసుకోను నేను. ఏ ఇప్పుడు జానారెడ్డి ఊరిని అడుగు, ఆయనకు కూడా రెండు సార్లు సపోర్ట్ చేసిన. రూపాయి నేను తీసుకోను, ఎవరి విషయం నాకు తెలియదు, నేను తీసుకుంటూ గాను. మా గ్రామాన్ని ఎన్నికల సందర్భంగా ఏమన్నా డబ్బులు ఇస్తే కూడా ఏరే కార్యకర్తలకు ఇస్తా నేను.
పార్టీకి త్రిపురారం, గుర్రంపోడు, అనుముల, పెద్దవూర, నందికొండ మున్సిపాలిటీ నుంచి అనేక మంది పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు అందరం కూడా మూకుమ్మడిగా ఈ ప్రాంత, ఈ నియోజకవర్గ వాసి అయినటువంటి మా గతంలో అత్యంత ప్రియతమ నాయకుడైనటువంటి అటు జానారెడ్డి గారు కానీ వారి పెద్ద కుమారుడు రఘువీర్ రెడ్డి గారు ఈనాడు ఎంపీ అభ్యర్థిగా, నల్లగొండ ఎంపీ అభ్యర్థిగా వారిని కాంగ్రెస్ పార్టీ బరిలోకి దింపిన సందర్భంగా మేము వారికి బేషరతుగా పార్టీలోకి
రాజీనామా చేస్తున్నటువంటి సందర్భం మీకు తెలియజేస్తూ, నాతో పాటు మిత్రులు పెద్దవరం నుంచి వైస్ ఎంపీపీ గోనె వివేక్ రావు గారు, తర్వాత రమావతి శ్రీరాములు ఎంపీటీసీ గారు అనుకోకుండా వాళ్ళ అత్తమ్మ చనిపోయి వారు రాలేకపోయినారు. ఆ తర్వాత market committee vice chairman Adepu Ramalingaiah గారు, సీనియర్ నాయకులు వాసుదేవుల సత్యనారాయణ రెడ్డి గారు, మానవ శంకర్ నాయక్ గారు, సిరిసాగంలో సర్పంచ్ దూరపల్లి మాజీ సర్పంచులు అంజమ్మ గారు, ఊట్లపల్లి మాజీ సర్పంచ్.
అది పెట్టుకొని వచ్చినా అయిపోయేది కదా.